కొన్ని వందల మంది జీవితాల్లో వారు ఆరోపణ చేస్తున్న పరిస్థితి కూడా మనకు కనపడతా ఉంది. ప్రధానంగా నిన్న సీఎం రేవంత్ రెడ్డిని కలవడానికి వెళ్తే కూడా కనీసం రెస్పాన్స్ లేదని కూడా వారు ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని కూడా కోరుతా ఉన్నారు. కరోనా సమయంలో తాము ప్రజలకు సేవ చేసినట్టు కూడా వారు చెప్తా ఉన్నారు. తమను నిర్లక్ష్యంగా ఇలా రోడ్డు మీదకి వేయడం ఎంతవరకు సమంజసం అనేది కూడా వారు ఆందోళన వ్యక్తం వారిని నిర్లక్ష్యంగా చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనపడతా ఉంది. వారు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. ఇప్పటికైనా స్పందించాలని కూడా వారు కోరుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాము. ఒక వర్గము, ఒక భేదం అని లేకుండా వారు ప్రజలందరికీ కూడా సేవలు అందించి వారి ప్రాణాలు కాపాడినటువంటి ఎవరైతే నర్సులు ఉంటారో వారికి అన్యాయం జరగడం ఆందోళనకరంగా ఉందని కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. వారు ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి నర్సులు కూడా మనం చూస్తా ఉన్నాం. విజువల్స్ లో కూడా వారిని నిర్లక్ష్యంగా కూడా వెహికల్లోకి తోసివేసినటువంటి
చూడు.
పోలీసులు
దాని.